నంద్యాల జిల్లాలోని అబాండా తాండాకు చెందినటువంటి కవితను భర్త శివకృష్ణ దారుణంగా హత్య చేశాడు. తాలూకా పోలీసులు తెలిపిన వివరాలకై కైతే కవితకు శివకృష్ణతో గత పదిహేనేళ్ల క్రితం వివాహమైంది. మంగళవారం కవిత ఓ వ్యక్తితో గదిలో ఉండటం చూసిన భర్త శివకృష్ణ ఇద్దరిపై కర్రతో దాడి చేశాడు. భార్య అక్కడికక్కడే మృతి చెందింది. బాలాంజనేయులు అనే వ్యక్తి తప్పించుకుని వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో సరెండర్ అయ్యాడు. అనంతరం శివకృష్ణ తాలూకా పోలీస్ స్టేషన్లోని లొంగిపోయాడు. శివకృష్ణ, కవిత దంపతులకు ముగ్గురు పిల్లలున్నారు. తాలూకా పోలీసులు కేసు దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు.
Hello, Nandyal news ten మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.